ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆ తరుణం వచ్చేసింది. డ్రైవర్లెస్ కారు కల సాక్షాత్కారమైంది. ఓ కారు దానికదే పూర్తి స్థాయిలో సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ రోడ్ల మీద పరుగులు పెట్టింది. అమెరికాకు చెందిన టెస్లా మొట్టమొదటి సెల్ఫ్ డ్రైవింగ్ కారు రోడ్ల మీద పరుగులు పెట్టిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కారులో ఎవరూ కూర్చోకుండానే ఫ్యాక్టరీ నుంచి నేరుగా ఆర్డర్ ఇచ్చిన యజమాని ఇంటికి చేరింది. టెస్లా మోడల్ వై పేరుతో డ్రైవర్లెస్ కారును తయారు చేసింది. ఈ కారు కేవలం 30 నిమిషాల్లోనే హైవేలు, ట్రాఫిక్ సిగ్నళ్లు దాటుకుంటూ యజమాని ఇంటికి దానికదే డెలివరీ అయింది. ఇందుకు సంబంధించిన వీడియో టెస్లా ఎక్స్ లో పోస్ట్ చేసింది. ఫ్యాక్టరీ నుంచి దానికదే స్టార్ట్ చేసుకుని కారు బయలుదేరింది. రహదారిపై ఉన్న ట్రాఫిక్ ను గమనిస్తూ వేగాన్ని పెంచుకుంటూ తగ్గించుకుంటూ అచ్చం మనిషి నడిపినట్లే పరుగులు పెట్టింది. మలుపుల దగ్గర మళ్లింది. ట్రాఫిక్ సిగ్నళ్ల దగ్గర ఆగింది. పక్క నుంచి వెళ్లే ఇతర వాహనాలకు సైడ్ ఇచ్చింది. పలు వాహనాలను ఓవర్టేక్ చేసింది. యజమాని ఇంటిలో నేరుగా దానికదే పార్కింగ్ చేసుకుంది. టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ ఎక్స్ లో పోస్ట్ చేశారు. టెస్లా టీమ్ కు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కారు లోపల ఎవరూ లేరు. బయట నుంచి కూడా ఎవరూ ఆపరేట్ చేయలేదు. ఇది పూర్తిగా ఆటోమేటిక్ ప్రయాణం. డ్రైవర్ లేకుండా, రిమోట్ తో ఆపరేట్ చేయకుండా రహదారులపై జరిగిన మొట్టమొదటి ప్రయాణం కూడా ఇదే కావచ్చు అని మస్క్ అన్నారు.